ఒక్కడు పడుకోవడానికి అవుతే ఇద్దరు అవుతుందా ఇక్కడ పడుకోవడానికి?
నలుగురు పడుకుంటున్నారు అన్నయ్య.
ఇక్కడేనా?
ఆ, పిల్లలతోటే.
పిల్లలతోనా?
మటన్ ఉంటేనే అప్పుడు మరి ఆరితేనే అప్పుడు చేపలు వేసి పాడుకుంటాం.
ఆహా, అంటే పడుకోవడానికి మాత్రం చాలా ఇబ్బంది కదా వాటర్.
అది బాగుంది.
మీ భాష ఏదైనా నాకు ఒక రెండు మూడు ముక్కలు ఏమైనా చెప్తారా?
చెప్తాము.
ఏదో ఒకసారి మాట్లాడనంట. మీ భాషలో ఏదైనా మాట్లాడండి, మాట్లాడు అంటే నేను కూడా వింటాను.
<laughs> Jai Sundari Kumbo Jolana.
ఒకవేళ మీరు కూడా ఒకవేళ ఇక్కడ చూద్దాము ఏదైనా చేద్దాం అనుకుంటే కనుక అడ్రస్ అయితే చెప్తున్నా. ఇది వచ్చేసి హుకుంపేటలో. హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome to our YouTube channel. So friends, ఈరోజు అయితే మనం హుకుంపేటకైతే వెళ్తూ ఉన్నాము. ఎందుకనంటే ఒకసారి ఈ రీల్ చూడండి, మీకే అర్థమవుతుంది.
ఎంతమంది పిల్లలు? ఐదుగురా? ఆడపిల్లలేనా? ఈ రేషన్ లేదా? ఆధార్ కార్డులు ఉన్నాయా? ఆధార్ కార్డు కూడా లేదా?
సో ఈ ఫ్యామిలీకి అయితే హెల్ప్ చేద్దామనేసి ఇన్స్టాగ్రామ్లో అయితే చాలామందికి మెసేజ్ అయితే చేశాను అనమాట. సో చేసినప్పుడు అయితే నాకు ఒక బ్రో అయితే అమౌంట్ ఎంత కొంత ఇస్తా, కొంచెం హెల్ప్ చేయండి అనేసి కొంచెము అమౌంట్ అయితే పంపించడం జరిగిందనమాట. సో ఈ కొంత అమౌంట్ అయితే వాళ్ళకి ఎంతో కొంత సాయం చేద్దామని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో బ్రో వచ్చేసి గౌతమ్ అనమాట తన పేరు, అలాగే అతను పాడేరు నుంచి అనమాట. సో thank you bro, మీ యొక్క అంటే మీరు ఇచ్చిన అమౌంట్తో ఈ రకంగా అయినా ఒక ఫ్యామిలీకి అయినా సరే ఉపయోగపడుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ని కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. సో మన అరకులో ఇలాంటి విలేజెస్ కానీ ఇలాంటి ట్రైబల్ పీపుల్స్ ఉండే ఏరియాస్ ఇంకా చాలా ఉన్నాయన్నమాట. అవన్నీ నేను మీకు ఎక్స్ప్లోర్ చేసేది చూపిస్తాను. సో ఈ ఒక్క వీడియో కాకుండా మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ అయితే ఉంటాయన్నమాట. సో ఆ వీడియో కూడా చూసి అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి అనమాట. సో మనకు దారి అయితే తెలియదు అనమాట. సో అందుకనే చాలామందిని అయితే అడిగి అడిగి మరీ వెళ్తున్నాము మధ్య దారిలో అయితే. సో చాలాసేపు తర్వాత అయితే ఇదిగో అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. మేము ఇటు ఇటు తిరిగాము చాలాసేపు తర్వాత. మీ పిల్లలు అన్నయ్య వీళ్ళు, ఇదిగో అన్నయ్య వాళ్ళ పిల్లలు అయితే చూడండి ఆడుకుంటున్నారు ఇక్కడ. యాక్చువల్గా ఇది ఇల్లు అంటే పెద్ద ఇల్లు ఏం కాదు, చిన్న పాక అనమాట. అక్క ఇక్కడ ఒక్కడు పడుకోవడానికి అవుతే ఇద్దరు అవుతుందా ఇక్కడ పడుకోవడానికి?
నలుగురు పడుకుంటున్నారు అన్నయ్య.
ఇక్కడేనా?
ఆ, పిల్లలతోటే.
పిల్లలతోనా? ఆహా,
మిగతా పిల్లలు
మా దగ్గర అక్కడ
మీ దగ్గర పడుకుంటున్నారా?
మా దగ్గర ఒక పాప, మా వాళ్ళ దగ్గర ఏమో ఇద్దరు
అంతా చదురు. మా దగ్గర ఇద్దరు
ఆహా,
అలా పడుకుంటున్నారు.
అలాగా.
ఒకసారి చూడండి, ఇక్కడైతే నలుగురు పడుకుంటున్నారంట పిల్లలతో. ఆ సామాన్లు పెట్టుకోవడానికి అక్కడ ఖాళీ లేదు, అక్కడ అందులో అక్కడ నలుగురు అయితే పడుకుంటున్నారంట. ఒకసారి చూడండి, అక్కడ చిన్నది ఒక పొయ్యి అయితే ఉంది లాగా.
ఇదన్నమాట ఇల్లు అయితే. పైన కూడా కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ కింద వచ్చి తబేలాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడైతే నీళ్లు కూడా ఉన్నాయో చూద్దాం. నీళ్లు కూడా సరిగా అయితే లేవు చూడండి.
ఇక్కడ నీళ్ళు దొరకదు అన్యా, దొరకదు
నీళ్ళు నీళ్ళు దొరకదా?
దొరకదు.
దొరకదు.
అక్కడ వెళ్తే మా దగ్గర వస్తున్నారు అని అంటారు.
అంటే ఈ ఊరు నుంచి అక్కడ అవతల ఉంది కదా డాలగమడి, ఆ ఊరికి వెళ్ళిపోవాలి నీళ్ళు.
అక్కడ వెళ్తే మా దగ్గర
అక్కడి నుంచా? అక్కడ బోర్ ఉందా, కుళాయి ఉందా? అక్కడ బోర్ ఉందా?
బోర్ ఉంది అన్యా. ఇక్కడ కొలాయి ఉంది కానీ దొరకదు నీళ్ళు.
ఆహా.
ఇయ్యరు.
హుకుంపేట వాళ్ళు జనాలు అయిపోతారు అందుకని వెళ్ళదు.
రప్పయి బాంది నీళ్ళకి, రైతుకి బాధ.
ఇంకా అలాగే ఇంకొక రెండు హౌసెస్ అయితే ఉన్నాయి పైన. అక్కడేమో అమ్మ తాత వాళ్ళు అయితే అక్కడ కూర్చొని ఉన్నారు, ఇంకా పిల్లలు కూడా ఉన్నారు. అలాగే పైన అయితే ఒక ఇల్లు ఇల్లు అయితే ఉందన్నమాట. అది ఎవరిదైనా ఇల్లు మీదేనా?
ఆ! కానీ పడిపోయింది.
పట్టుకో ఏదో చూపించన్న ఇల్లు ఒకసారి చూపిస్తారా?
హ్మ్.
అది అది ఆ ఇల్లు ఒకసారి చూపిస్తారా ఎలా ఉందో? సో అన్న అయితే ఇప్పుడు వాళ్ళ పాత ఇల్లు అయితే చూపిస్తారంట, ఒకసారి చూద్దాం. ఇదే అండి మీ పాత, అదే అప్పుడు కట్టుకున్నారు కదా, ఇదేనా ఇల్లు?
హ్మ్.
రేకులు ఏమైనా వేసి ఉండరా పైన?
హ్మ్.
రేకులు ఏమైనా వేసి ఉండరా?
ఇంకా వేయలేదు.
ఇంకా వేయలేదా?
హ్మ్.
కొత్త కడుతుండేరా ఇది?
హ్మ్. కొత్తగా.
ఆహా.
హ్మ్.
ఎప్పుడు ఎన్ని నెలలు అవుతుంది ఇది?
కట్టి ఆల్రెడీ.
పడిపోయిందిలే,
ఆ!
రెండు నెలలా?
పడిపోవడం మళ్ళీ వేస్తున్నారు.
ఆ! మళ్ళీ కడతాను.
ఆహా. అయ్యో. సో అన్నయ్య వాళ్ళు అయితే ఇది కట్టి ఒక రెండు నెలలు అయిన తర్వాత వచ్చేసి వర్షం వచ్చేసి అక్కడ ఉన్న ఇది ఉన్నాయి కదా మట్టి అంతా పడిపోయింది అనమాట ఈ గోడంతా ఇదంతా.
అలాగే
మీది పై కింద ఇల్లా మీది?
హ్మ్.
కింద అది అది
ఆహా.
ఇది మామూలు.
అవును, ఇక్కడ ఈ మెట్టుకి ఏదో పేరు ఉందన్నారు కదా, ఏం పేరు?
అది మూర్తి బాబు.
మీ పేరా? కాదు, ఈ వీధి పేరు ఏం పేరు?
ఇదా ఇది ఊగ పెట్ట మెట్ట వలస మెట్ట ఇది.
మెట్ట వీధి అంటారా దీన్ని? ఆహా, మెట్ట వీధి. అదే అన్నయ్య వాళ్ళకి ఆధార్ కార్డ్స్ ఏదో లేవని చెప్తుండారు కదా,
లేదులే, ఇంకా అవ్వలేదు.
ఇంకా లేవా? ఇంకా అవ్వలేదా? అప్లై చేశారా?
నాది కూడా మరి నిన్న ఇచ్చి ఉన్నాము. అది ఇప్పుడు రేపు అల్లుడికి కార్డులు మరి వస్తుంది నాది.
ఈ బామ్మర్ది
ఆహా, ఓకే ఓకే. అయితే అప్లై చేశారా అన్నయ్య వాళ్ళది కూడాను?
చేసాము కానీ ఇంకా అవ్వలేదు కదా.
ఓకే, అన్నయ్య వాళ్ళకి ఒక ఐదు మంది ఎంతమంది పిల్లలు ఉన్నారంట కదా, ఎక్కడ ఎక్కడ వెళ్ళారు వాళ్ళు?
ఉన్నారు ఉన్నారు ఐదు మంది ఇక్కడే ఉన్నారులే.
అవును, ఎక్కడ వెళ్ళినారు వాళ్ళు?
బజార్కి వెళ్ళిపోయి ఉన్నారులే.
బజార్కి మళ్ళీ వెళ్ళి ఉన్నారు.
ఆహా,
ఇక్కడ ఉన్న వాళ్ళు ఉన్నారు.
వాళ్ళకు కూడా ఆధార్ కార్డ్స్ లేవా?
లేదు, ఎవరికి లేదు.
ఎవ్వరికి కూడా? ఆహా. మరి ఆ పిల్లలు ఇప్పుడు స్కూల్కి వెళ్ళడం అంటే ఎలాగా?
అదే లేదుండే, ఏమీ లేదు.
వెళ్ళట్లేదా? చాలాసేపు తర్వాత అయితే మేము వచ్చాము. ఇక్కడ మెయిన్గా సంత జరుగుతుందన్నమాట, హుకుంపేట సంత. సో హుకుంపేట సంత చూసుకుని అయితే మేము ఇలా అయితే వచ్చాము. ఇంకా మెయిన్గా ఈ అడ్రస్ చెప్పాలి అని అంటే ఇది హుకుంపేటలోనే ఒక మెట్ట వీధి పైన అయితే ఈ ఇల్లులు అయితే ఉన్నాయన్నమాట. ఇది పెద్ద కొండ అయితే ఏం కాదు, ఈజీగా వచ్చేయచ్చు. కాకపోతే అడ్రస్గా మెయిన్గా ఒకవేళ మీరు కూడా ఒకవేళ ఇక్కడ చూద్దాము ఏదైనా చేద్దాం అనుకుంటే కనుక అడ్రస్ అయితే చెప్తున్నా. ఇది వచ్చేసి హుకుంపేటలోనే మెట్ట వీధి అనేది ఉంటుంది. ఇక్కడ హుకుంపేటకు వచ్చాక ఎవరికైనా సరే అడిగినా సరే ఈ ప్లేస్ అనేది చెప్తారనమాట. వీళ్ళకి నలభై సంవత్సరాలు కూడా వీళ్ళు ఇక్కడి నుంచి, అంటే నలభై సంవత్సరాల నుంచి వీళ్ళు ఇక్కడే ఉంటున్నారు. అలాగే వీళ్ళకి ఆధార్ కార్డ్స్ కానీ రేషన్ కార్డ్స్ అయితే ఏమీ లేవు. మరి ఎలాగా రైస్ ఏదైనా చెప్తే మాత్రం ఇక్కడ ఏదైనా పని చేసుకునే రైస్ అయితే కొనుక్కొని తింటున్నామని అయితే అన్నారనమాట. రైస్ అయితే కేజీ వచ్చేసి ట్వంటీ రూపీస్ అంట. ట్వంటీ రూపీస్తో పాటు వాళ్ళ ఫ్యామిలీ కూడా ఒక పెద్ద ఆయన అయితే ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీని అంటే వీళ్ళ ఫ్యామిలీ ఇక్కడ ఉంటున్నారు. సో వాళ్ళ ఫ్యామిలీనే వాళ్ళ కష్టార్జితంతోనే నడిపిస్తున్నారంట ఇన్ని సంవత్సరాలు. ఒక్కసారి ఇంటి పక్కన అయితే చూడండి, జొన్నలు అయితే ఇక్కడ వేస్తున్నారు. అలాగే ఇక్కడ కొన్ని గుమ్మడికాయలు కనిపిస్తున్నాయి. యాక్చువల్గా ఈ చైన్ ఉంది కదా, ఇది వీళ్ళది కాదనమాట, వేరే వాళ్ళది అనమాట. అయితే ఇల్లులు కూడా ఉన్నాయి కదా, సో ఇల్లులు కూడాను వేరే వాళ్ళ ఇది ప్లేస్లోని వీళ్ళు అది కట్టుకుని ఉన్నారు. వీళ్ళైతే సుమారు నలభై సంవత్సరాల నుంచి అయితే ఇక్కడే ఉంటున్నారంట. సో తాతగారికి అయితే ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు అంట. ఒక కూతురు వచ్చేసి ఇక్కడ మనకు అన్నయ్య కనిపిస్తున్నాడు కదా, సో అన్నయ్యకి అయితే పెళ్లి చేసుకుని అయితే ఉన్నారు. ఇప్పుడు అన్నయ్యకి అయితే ఐదు మంది పిల్లలు అనమాట. సో ఆ పిల్లలు కూడా చదువుకోవడానికి వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది పడుతున్నారు అనమాట. అయితే వాళ్ళకి ఈ చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళు వచ్చేసి అంగన్వాడికి అయితే పంపిస్తున్నారంట. సో ఇది ఇక్కడైతే వీళ్ళు ఉంటున్నారు చూడండి. ఇక్కడ జొన్నలు అయితే ఇలా వేసి ఉన్నారు. ఇటువైపు వచ్చేసి వీళ్ళ పెద్ద కొడుకుదంట. అండ్ ఇలా కొంచెం కొంచెం వాళ్ళు వేసుకుని ఉన్నారు ఇక్కడ మొత్తము. ఒకసారి పైన రేక్ పైన ఒకసారి చూడండి, రాళ్ళు అయితే వేస్తున్నారు. ఇవన్నీ గాలికి వచ్చినప్పుడు ఇవన్నీ పడిపోకుండా ఉండడానికి అనమాట.
ఈ బాంది గాలికి ఈ బాంది
గాలికి కాదు, వాటర్ ఏమైనా ఇలాగా వచ్చేస్తుందా లోపల?
వాటర్ అలాగే ఉంది.
అదే నీళ్లు లోపల కారిపోతున్నాయి ఏటా అని.
కారిపోతే మరి ఎలాగ ఉంటా కారిపోతున్నదండి. అది అలాగే కారిపోతున్నది మాది కూడా అలాగే అంత.
ఇదిగో పాప, ఏం పేరు?
హ్మ్.
ఏం పేరు?
హ్మ్.
పేరేం పేరు అన్న? పల్లవి.
అలాగే.
పల్లవి బాగుంది పేరు.
హ్మ్. హ్మ్.
అనగా అంగన్వాడికి వెళ్తున్నావా?
<chuckles> ఇంకానే లేదు.
వెళ్తున్నావా
లేదు ఇంకాని.
అంగన్వాడికి? ఇక్కడ ఎక్కడ ఉందన్న అంగన్వాడి?
హ్మ్.
ఇక్కడ ఎక్కడ ఉంది ఇల్లు?
ఇలా ఇక్కడే ఉంటది ఎప్పుడు.
కిందనా? వెళ్తున్నావా? వెళ్ళు మరే.
హ్మ్.
ఇదిగో పల్లవి వెళ్ళు.
ఇంకా హ్మ్.
నవ్వు బాగుంది.
ఆ!
అదే ఇది ఇక్కడ పెంచకూడదేమో ఇలాగా ఇంట్లో.
లేదు, ఇక్కడ పెంచడం పెంచుతానులే.
పెంచకూడదేమో ఇది యాక్చువల్గా.
అలాగే.
ఇదేమో అడ్డ, ఇది ఉంటే అడ్డ ఏటది అడ్డనారులు అంటారు దీన్ని.
అంటున్నారు.
ఒకసారి చూడండి ఇల్లు అయితే.
పడుకోవడం పడుకోవడము పడుకోవడం కుదరదు.
ఒకసారి ఇదిగో తాతగారి ఇల్లు అనమాట ఇది. ఇదిగోండి, పడుకోవడానికి అవ్వదా? మరి ఎలా ఇక్కడ ఇలా ఉంటున్నారు?
వాన వస్తే పడుకోవడం కాదు, ఒక గంట రెండు గంటలు ఉంటేనే అప్పుడు మరి ఆరితేనే అప్పుడు చేపలు వేసి పాడుకుంటాం.
ఆహా ఆహా అంటే పడుకోవడానికి మాత్రం చాలా ఇబ్బంది కదా వాటర్ వచ్చేస్తే.
అది బాగుంది, వాటర్ వచ్చేస్తుంది.
ఆహా, మీరు ఎన్ని రోజులు నిద్రలేని రాత్రులు గడుపుంటారో మరి ఇలాగా.
అలాగే బాబు,
నలభై సంవత్సరాల నుంచి ఆస్మాసం కాదు కదా, ఇప్పటికీ ఇది ఇలా ఉందంటే మరి అప్పుడప్పుడు ఎలా ఉండేవారు?
ఆ సమస్యలు కాదు సార్. అలాగే బాబు, అలాగే సార్.
అది ఒకసారి చూడండి అండి మీరే, ఒకసారి చూడండి.
మాకే
ఒక టీవీ అయితే కనబడుతుంది. టీవీ వస్తుందా అది?
లేదు ఇంకా పెట్టడం మాది, కానీ పెట్టలేదు.
అది ఎవరిది, మీదేనా టీవీ? ఆహా,
డబ్బులు ఉంటేనే పెట్టడం అవుతుంది.
ఒకసారి అలా అలా చూడొచ్చా మీ ఇల్లుని?
చూడు చూడు.
ఇప్పుడైతే మనం ఇంటి లోపలైతే వెళ్దాము. సో ఇంటి దూరేటప్పుడు అయితే కాలు కడుక్కున్నా నేను.
సరే పర్వాలేదు.
ఒకసారి చూడండి ఇంటి పైన అయితే అక్కడక్కడ చాలా చిన్న చిన్న జగ్గులు అయితే కనబడుతున్నాయండి. చూడండి, అలా వరుసగా అయితే పెట్టి ఉన్నారు ఇలాగా. ఇక్కడ పూజలు చేస్తున్నారా మీరు?
పూజలు సార్, నేను గురువుగారు.
ఆహా, మీరు గురువుగా చేస్తుంటారా? ఆహా, ఎప్పుడెప్పుడు పూజ చేస్తారు?
ఇక్కడనా ప్రతిరోజు లేనా ఎవడన్నా వస్తే మరి అక్కడ ఈదురు అదురు జపం గంధం చేసి మరి కోడి కుక్కరు పట్టుకుని వస్తే అక్కడ చేస్తాను.
ప్రతిరోజు చేస్తారా? ఆహా ఆహా,
మరి మంచిగా లేకపోతే బాగు చేస్తాను.
మీరు మాట్లాడే భాష ఏంటి?
మాది మాది పేటి వాళ్ళు.
ఆహా ఆహా, మీ భాష ఏదైనా నాకు ఒక రెండు మూడు ముక్కలు ఏమైనా చెప్తారా?
చెప్తాము.
ఏదో ఒకసారి మాట్లాడంట.
మా భాష నీవు రాసుకుంటావా?
రాసుకోవడానికి కాదు, ఏదైనా తిన్నావా అనడానికి లేదా ఎలా ఉన్నావు అనడానికి ఏమంటారు?
అది తెలుస్తుందా? తెలుస్తుందా?
లేదు, అర్థం అవుతుంది నాకు కొంచెం.
అర్థమవుతుందా?
తిన్నావు అనడానికి ఏమంటారు?
సరే సరే. మంగి ఏనా హిల్లే ఏ తిన్నాయి ఏనాయి వండ రొట్టి ఏనా హిల్లే ఆపస్తా మన్నోమి
ఆహా ఆహా, బాగున్నావా అనడానికి?
ఏ బాగున్నాడు అన్నది నెహి మంజికి నెహి మంజికి నెహి మన్నోమి నెహి మన్నోమి ఇందన్నది.
ఆహా, నెహే నెహే మంజికి. ఆహా ఆహా, లేదులే నాకు అంత ఎక్కువ రాదులే. ఇది మీవేనా ఇవి? ఏదైనా పని చేసేటప్పుడు ఇది ఉపయోగించుకుంటారు కదా?
బాబు అలాగే.
ఆహా, ఓకే. ఇవే కదా ఇలాగా వచ్చేస్తుంది నీళ్ళు.
అంత బాబు సార్ కాలిపోతున్నది
ఒకసారి చూడండి, ఇక్కడ కన్నం అనేది కనబడుతుంది కదా పైనుంచి అయితే, ఇక్కడ నుంచి వాటర్ అనేది వచ్చేస్తుంది అనమాట.
అంత. ఇది వాటర్ అవే,
అలాగే ఈ పైన కూడా కొంచెం మట్టి అయితే వేస్తున్నారు అలాగా. ఇక్కడ వచ్చేసి ఆహా,
ఇది అంత వాటర్ అవే బతుకుతున్నది. శుభ్రమే ఇది తడిసిపోతే ఇక్కడే పడుకుంటాం ఇలాగే.
ఇక్కడే ఎక్కడ ఇక్కడ పడుకుంటున్నారు ఇలాగా? ఆహా, అవును, చాలా ఇబ్బంది కదా అలాగా. ఇప్పుడు వర- ఇది నీళ్ళు ఇలా కారిపోతుంటే.
వరదలు వస్తే భలే ఇబ్బంది.
ఉమ్.
ఉమ్, అంతే సార్.
నీళ్ళు ఎక్కడి నుంచి తీసుకుంటున్నారు? నీళ్ళు నీళ్ళు కింద నుంచా?
ఇక్కడ అక్కడ డాలకి ముడికి అక్కడ దొరికితే ఇస్తారు, లేకపోతే లేదు.
ఆహా. ఆహా.
నీళ్ళు లేక బాధ.
ఆహా.
ఆ బిందెలు అలాగే లే- ఉన్నది, నీళ్ళు లేదు.
కొంచెం ఉంది కదా అక్కడ.
ఆ.
ఆహా. అయ్యో, మరి నేను కూడా కాలు కడుక్కున్న మరి చూసాను.
లేదు సార్, పర్వాలేదు.
ఆ?
పర్వాలేదు. అలాగే బాధ అయిపోతున్నాం.
ఉమ్.
ఆ, మీరు కూడా బాధ అయిపోతున్నారు, ఏమీ లేదు.
మీ భాషలో ఏదైనా మాట్లాడండి.
Enan jijola nampa.
ఆ?
Oso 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 oso.
కాదు, అది కాదు, మీ భాషలో ఏదైనా మాట్లాడండి. మాట్లాడు అంటే నేను కూడా వింటాను.
Iya.
ఆ.
Je sundari kumbo.
ఆ?
Jola na.
ఇప్- ఇప్పుడు ఇప్పుడు ఏమన్నారు ఇప్పుడు?
Jola.
ఉండ.
Onda jerunya.
జురుయ దాయు.
Jerunya jayu.
ఇది జోనయ.
Jonanya.
ఇల్లు.
Kangga illu.
ఉమ్.
నెహి మనకి నయి.
Nihi manki.
ఏమో నాకు అసలు ఏది అర్థం కావట్లేదు నాకు.
Hmm.
నెహి మనకి నయి.
ఏమో అసలు ఏం అర్థం, అసలు ఏంటి అర్థం కావట్లేదు మీరు
మనుషులు వస్తే నెహి మనకి నయి.
Hmm.
మాట్లాడేది.
వారిగా
సో మేమైతే అన్నయ్య వాళ్ళ కోసం ఈ సామాన్లు అయితే తీసుకొచ్చాము మీకోసం. ఆ, మా అక్క చెప్తేనే వచ్చాను మేము మేము కూడా అలాగా. ఆ, ఏదో మా మా- అంటే మాకు ఉన్నది అయితేనే హెల్ప్ చేద్దామని. ఉమ్, సరే ఒకట.
అంతే.
సో ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్కరికి షేర్ చేస్తానని అనుకుంటున్నాను. సో తప్పకుండా ఈ వీడియోని అయితే ప్రతి ఒక్కరికి అయితే షేర్ చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మంచి వీడియోతో ముందుకు వచ్చేస్తాను. Thanks for watching. జై హింద్.